శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
శివ శివ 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 శివాయ శివాయ.
నమస్తే.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
ముఖ్య అతిథిగా విశిష్ట
శివ శివ శివాయ ఓం నమ శివాయ. శివ శివ శివాయ ఓం నమ శివాయ.
శివాయ చెప్పిన చెప్పిన.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
కూర్చోండి.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
ఎంపీ గారిని గట్టిగా.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
హర హరాయ ఓం నమ శివాయ.
హర హర
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
శివ శివ శివాయ.
మైకులు, మైక్ ఆపరేటర్ మైక్ ఎక్కడున్నాయా? మైక్ ఆపరేటర్ మైకులు కావాలి.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
గట్టిగా చెప్పండి.
శివ శివ శివాయ ఓం నమ శివాయ.
స్వామీజీ,
హర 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 ఓం శివాయ. హర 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 ఓం శివాయ.
స్వామివారు వచ్చేటప్పుడు ఎవరు నిల్చోవద్దు.
శివ శివాయ హర
స్వామివారు పూర్ణాహుతి దగ్గరకు వస్తున్నారు. స్వామివారు
శివాయ హర ఓం శివాయ.
ఈ అద్భుతమైనటువంటి ఘట్టాన్ని
శివ శివ శివాయ హర
చేయించడానికి వస్తున్నారు. అందరూ అడ్డు జరగాలి.
హర హర శివ శివ హర ఓం శివాయ. హర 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 శివ శివ శివాయ.
శివ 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 ఓం
రావాలి, జరగాలి, జరగాలి, జరగాలి.
హర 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 శివాయ.
శ్రీ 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 పద్మనాభ స్వామి వారు.
కూర్చోవాలి, అందరూ కూర్చోవద్దు, కూర్చోవాలి.
అదేవిధంగా గౌరవ సభ్యులు రాములు గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు రాములు గారు.
జరగాలి, జరగాలి, కొంచెం జరగాలి. అందరూ కూర్చోవాలమ్మా, అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి.
శ్రీనివాసు, సింహయ్య గుప్తా.
స్వామి వస్తున్నారు, కొంచెం జరగాలి.
వద్దు. మీరు కళ్ళకు నీళ్ళు అద్దుకోండి అమ్మా, అందరూ కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. అనండి, మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ
అభయ
ఆయుః
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ జాతక చక్ర స్థిత గ్రహదోష పీడా పరిహార అర్థం
శశి ఎంపీ గారు రావాలండి.
సౌభాగ్య దేవి త్రయ
ఎంపీ గారు దంపతులు.
జ్ఞాన యజ్ఞ శుభ యాగ కర్మణి త్రయాహ్నిక దీక్ష పూర్వక తృతీయ దివసే ప్రాతఃకాలే పర్యంతం మాధ్యాహ్నిక కాలే మహా పూర్ణాహుతి అహం కరిష్యే. అందరూ చక్కగా నమస్కారం చేసుకోవాలి.
సూర్శెట్టి శ్రీనివాస్ గారు కిరణ్, కిరణ్.
అందరూ కూర్చోవాలమ్మా.
శ్రీనివాస్ దంపతులు.
కూర్చోవాలి.
శశిధర్ దంపతులు, సురేష్, సింహయ్య దంపతులు, సింహయ్య భానుమణి ఉన్నారా ఇక్కడే? ఇది
మురుగుండ్ల మురళీ శర్మ గారు యాగశాల దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ద్వే, త్రీణి, చత్వారి. కూర్చోవాలి, కూర్చోవాలి అందరూ.
శ్రీనివాస్ రావాలి. శ్రీనివాస్ దంపతులు.
అమ్మ జాగ్రత్త. పంచ
ప్రధాన హోమగుండం దగ్గర యజమానులు రావాలయ్యా. శ్రీనివాస్ రెడ్డి రావాలి.
షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఆజ్యం గృహీత్వా యజ్ఞేశ్వర భగవానికి.
సూర్శెట్టి శ్రీనివాస్ ప్రతి పూర్ణాహుతి ప్రతి హోమగుండం దగ్గర ఉంది. పందెంలో మరి నెయ్యి వేసుకోండి, నెయ్యి వేసుకోండి. బాజా వాళ్ళు సిద్ధంగా ఉండాలి. ఎవరు తాకద్దు.
మీ దగ్గర పూర్ణాహుతి దాని మీద ఒక చుక్క నెయ్యి వేసుకోవాలి.
సూరిశెట్టి శ్రీనివాస్, సూరిశెట్టి సురేష్.
మీ దగ్గర పూర్ణాహుతి నిల్చోవాలమ్మా.
పూర్ణావతి సూరిశెట్టి శ్రీనివాస్.
ఒక చుక్క నెయ్యి వేసుకోవాలి. చుక్క నెయ్యి వేసుకున్నారు కదా, చెప్పినప్పుడు వేయాలి. అందరు చేతులు కలిపి పట్టుకోవాలి.
శ్రీనివాస్ గారు,
ఇప్పుడే వేయకూడదు.
సురేష్ సురేష్ దంపతులు, ఆర్ఎస్ బ్రదర్స్, వాసవి గ్రూప్స్ అధినేత శశిధర్ దంపతులు, సింహయ్య దంపతులు.
ఋత్వికులు మీ చుట్టుపక్కల పరిసరాలలో పూర్ణాహుతి గమనించాలి. పూర్ణాహుతి గమనించాలి ఋత్వికులు.
ఓయ్యా, ఏదేయకండి, ఏదేయకండి.
అంటే ఎక్కువ వస్తుంది, తట్టుకోలేరు. నెయ్యి ఎవరు వేయద్దమ్మా దయచేసి.
ప్రతి హోమగుండం దగ్గర లేచి నిలబడండి. మీ దగ్గర పూర్ణాహుతి దానిపైన అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా రెండు రెండు సార్లు నెయ్యి వేయండి.
పూర్ణాహుతి ఆ ద్రవ్యాల పైన నెయ్యి వేసుకోవాలి అందరూ. ఇప్పుడే పూర్ణాహుతి యజ్ఞంలో వేయకూడదు. ఎక్కడ వాళ్ళక్కడనే నిల్చోవాలి.
పూర్ణాహుతి ద్రవ్యం అందరూ సిద్ధం చేసుకోండి. పూర్ణాహుతి ద్రవ్యం అందరూ సిద్ధం చేసుకోండి. అన్ని హోమగుండాల దగ్గర పందెంలో ఉంది.
మాట్లాడకండి, మాట్లాడకండి, మాట్లాడకండి దయచేసి. అయ్యా ఇప్పుడు ఏంటో ఇవి స్వామి, ఇవేమి ఎందుకు ఇప్పుడు?
చెప్తాం, చెప్తాం, మేము అందరికీ చెప్తాం, కాస్త వినండి.
పూర్ణాహుతి వేసినాక వేయాలి అవి. ఇక్కడ
ఓ అందరూ నెయ్యి వేసుకోండి.
బాధ బాధ బాధ.
ఓ మీరు వెయ్యొద్దు, వెయ్యొద్దు.
ద్వాదశాజ్యేన స్ఫుటం పూరయిత్వా.
అంటే అందరు
శరణ్, శరణ్, ఆజ్యం వేసుకోమని చెప్పు అన్ని యజ్ఞాల దగ్గర.
వేసి.
వేసిరు, వేసిరు, వేసిరు. అమ్మ, పూర్ణాహుతి ద్రవ్యాలపైన నెయ్యి వేసుకోవాలి. ఋత్వికులు గమనించాలి. ఋత్వికులు గమనించాలి.
వేసుకున్నారా?
అయ్యా ప్రకాష్ శర్మ గారు, ఋషికేశ్ శర్మ గారు అక్కడ అందరూ చూడాలి.
నెయ్యి
గమనించాలి.
అయ్యా రాధాకృష్ణ అంకుల్ గారు చూడాలి అందరూ. అక్కడ యజమానులు ఆజ్యం వేసుకుంటే పట్టుకొని నిలబడమని చెప్పండి. అందరినీ యజ్ఞగుండాల దగ్గర లేచి నిలబడమనండి. కూర్చొని ఎవరు వేయద్దు.
ఎవరి స్థానాలలో వాళ్ళే నించోవాలి.
మేము స్వాహ చెప్పినప్పుడే వేయాలి, ముందే వేయద్దు, తర్వాత వేయద్దు. చరణ్.
షంచమే అనువాకేన పూర్ణాహుతి హోష్యే.
అందరూ పూర్ణాహుతిని చూసి నమస్కారం చేసుకోవాలి. యజ్ఞేశ్వర భగవానుకి, యజ్ఞేశ్వర భగవానుకి.
ఓం మూర్ధానం దివో రథిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం.
నవో సమ్రాజమతి జన్మనానావాసన్న పాత్రం జయంతి దేవాః.
భజంత్రి వాయించాలి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః.
ఓం
సప్తతే అగ్నే సమిధః సప్త జిహ్వాః సప్త ఋషయః సప్తగావః ప్రియాణి.
సప్తహోత్రాः సప్తధాత్వాయుర్విందు సప్త దేవాః స్వాహా.
తేజో వాజ్యం తేజో.
మీ దగ్గర హోమగుండం దగ్గర కొబ్బరికాయ కొట్టారు కదా, పెద్ద వయసు వాళ్ళు గుమ్మడికాయ కొట్టుకోండి. గుమ్మడికాయ కొట్టి అక్కడ ఇక్కడ, ఇక్కడ అక్కడ పెట్టి కుంకుమ చల్లండి.
ఓం యే భూతాః ప్రచరంతి మానః సంపద
కుంకుమ వేయండి.
జరగాలి.
పిల్లలు, పిల్లలు పక్కన జరగాలి, స్వామి వస్తున్నారు, పక్కన జరగాలి.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయ్యా ఋత్విక్ మహాశయులు అక్కడ మహానివేదన పెట్టియండి. అక్కడ మహానివేదన వేదిక దగ్గర.
తిరుపతి స్వామి
అందరూ కూడా బాజా వాళ్ళు ముందుండాలి, ఒక ప్రదక్షిణ చేయాలి. అందరూ ఒక ప్రదక్షిణ చేయాలి. అందరూ ఒక ప్రదక్షిణ చేయాలి.
ఋషికేశ్ శర్మ గారు. ఋషికేశ్ శర్మ గారు.
అందరూ ఒక ప్రదక్షిణ చేయాలి.
ఋషికేశ్ శర్మ గారు. ఋషికేశ్ శర్మ గారు వేదిక దగ్గరికి రావాలి.
ఈ కార్యక్రమానికి సహకరించి అదేవిధంగా
ఋషికేశ్ శర్మ, ప్రశాంత్ శర్మ.
ఇక్కడ ఉన్నటువంటి మాకు చింతలు బాగా, చింతలు బాగా.
తిరుపతి స్వామి వారు మీరు రావాలి వేదిక దగ్గరికి.
ఒక
హోమగుండాలలో ఎవరు నెయ్యి వేయొద్దమ్మా.
అందరూ ప్రదక్షిణ చేయాలి, ఎవరు? అయ్యా ఋత్వికులు.
ఋత్వికులు అందరూ గమనించాలి, నెయ్యి వేయొద్దు ఎవరు.
యా ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతే ప్రథోస్థానో ముంచన్త్వగ్మసః. యజ్ఞపురుషాయ నమః. నారికేల సహిత కూష్మాండ ఫలం
భూతాః ప్రతరంతి వామః బలమిచ్ఛంతో విదధుః
బయట, బయట, బయట. బయటికి పోవాలి, ఎవరు ఉండొద్దు లోపల. బయటికి, అమ్మా, బయట, బయట. అక్కడ
ఋత్వికులు వేదిక దగ్గరికి రావాలి. ఋత్వికులు వేదిక దగ్గరికి రావాలి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః
బృహస్పతే అందరూ కూడా ప్రదక్షిణం చేస్తూ ఒక వాక్యం అనండి.
ఎవరు లోపలికి పోవద్దు, ప్రదక్షిణ చేయాలి.
అయ్యా, అందరూ కూడా అనండి. అమ్మ, అందరూ కూడా అనాలి. అందరూ కూడా అనాలి. అందరూ కూడా అనండి. నమస్తే.
నమస్తే.
గార్హపత్యాయ.
గార్హపత్యాయ.
నమస్తే.
నమస్తే.
దక్షిణ.
దక్షిణ.
అగ్నయే.
అగ్నయే.
నమ.
నమ.
ఆహవనీయాయ.
ఆహవనీయాయ.
మహావేద్యై.
మహావేద్యై.
నమో నమః.
నమో నమః.
కాండద్వయ.
కాండద్వయ.
ఉపపాద్యాయ.
ఉపపాద్యాయ.
అమ్మ, ఇక్కడ చేయొద్దు స్వామి ప్రదక్షిణ మొత్తం చుట్టూ అన్ని హోమగుండాలు కలిపి.
స్వర్గ.
అపవర్గ.
అపవర్గ.
రూపాయ.
రూపాయ.
యజ్ఞేశాయ
యజ్ఞేశాయ
నమో నమః.
నమో నమః.
యజ్ఞేశ
యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ
అచ్యుత గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ విష్ణు హృషీకేశ
అనంతకేశవ కృష్ణ విష్ణు హృషీకేశ
వాసుదేవ నమోస్తుతే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యజ్ఞుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
హుతాశన యద్హుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
అయ్యా, ఎవరైనా ముచ్చట్లు పెట్టి అనని వాళ్లకు మళ్ళీ ఒక అవకాశం. ఇంకొకసారి చెప్తా, ఇదే చివరిసారి.
ఆ కుర్చీని ఇక్కడే.
అయ్యా, ఇంకొకసారి చెప్తున్నాను, అనని వాళ్ళు మళ్ళీ మొదలు పెట్టండి, ఇదే చివరిసారి. నమస్తే.
నమస్తే.
గార్హపత్యాయ.
గార్హపత్యాయ.
నమస్తే.
నమస్తే.
దక్షిణ అగ్నయే నమ.
నమ.
ఆహవనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయ
కాండద్వయ
ఉపపాద్యాయ
ఉపపాద్యాయ
కర్మ బ్రహ్మ
కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ
స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ
అపవర్గ రూపాయ యజ్ఞేశాయ
నమో నమః.
నమో నమః.
యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంతకేశవ
మాధవ అనంతకేశవ
కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యజ్ఞోతంతు మయా దేవ
మయా దేవ
మయా దేవ
మయా దేవ
మయా దేవ
ఎవరు హోమం పెట్టుకోవద్దు దయచేసి. ఫస్ట్ బ్రహ్మగారు పెట్టుకుంటారు, పెద్ద పంతులు గారు పెట్టుకుంటారు, తర్వాతనే పెట్టుకోవాలి. మేము కలశంకి అంటూ పెట్టినాకనే.
తదస్తుతే. అందరూ కూడా యాగశాల నుండి బయటికి రావాలి. అందరూ కూడా అమ్మ, యాగశాల నుండి బయటికి రండి అందరూ.